అందరికీ నమస్కారం. గురుగ్రహం యొక్క మార్పు వల్ల సింహరాశి వారికి మే నెలలో అంతా శుభంగా ఉంటుంది. ముఖ్యంగా నక్క తోక తొక్కినట్లేగే వీరి జీవితం అద్భుతంగా ఉంటుంది. అదృష్టం దానంతట అదే వీరిని వెతుక్కుంటూ వస్తుంది. సింహరాశి వారికి జీవితం అంతా కూడా ఒక్కసారిగా మారిపోతుంది. అలాగే ఈ మే నెలలో ఈ రాశి వారికి జరగబోయేది పూర్తి వివరాలతో ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. దీంతో పాటుగా మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక సమస్త ప్రాణకోటికి కాంతిని ప్రసాదించే సూర్యుడు నెలకొకసారి తన రాశిని మార్చుకుంటూ ఉంటాడు. ఈ విధంగా ఏడాది మొత్తం మీద 12 రాశి చక్రాల్లో సంచరించడం జరుగుతుంది. సూర్యుడి రాశి మార్పునే మన పంచాంగకర్తలు సంక్రాంతి అని పిలుస్తారు. ప్రస్తుతం మేషరాశిలో సంచరిస్తున్న సూర్యుడు ఈ నెల 14వ తేదీన శుక్రుడి రాశిలోకి ప్రవేశిస్తాడు. దీని కారణంగా ఎన్నో రాశుల వారి జీవితాల్లో ఈ మే నెలలో కొన్ని కీలకమైన మార్పులు ఉన్నాయి. వాటిల్లో ముఖ్యంగా సింహరాశి వారి జీవితంలో ఈ మే నెల అత్యద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ రాశి వారు గతంలో ఎన్నడూ లేనంతగా ఎన్నడూ పొందనటువంటి ప్రయోజనాలను ఈ మే నెలలో పొందడం జరుగుతుంది. కెరియర్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. తల్లిదండ్రులు మిమ్మల్ని చూసి గర్విస్తారు. ఇతరులతో మీ బంధం బలోపేతమవుతుంది. జీవితం సాఫీగా సాగిపోతుంది. ఉద్యోగస్తులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్ను పొందుతారు. వేతనం కూడా విపరీతంగా పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. ముఖ్యంగా ఈ రాశివారు ప్రత్యేకమైన ప్రయోజనాలను పొందుకుంటారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. భారీ మొత్తంలో వీరికి ఆకస్మిక ధనం వస్తుంది. ఈ ధనంతో వీరి జీవితం అంతా మారిపోతుంది. ఆర్థిక పరిస్థితి ఒక్కసారిగా మెరుగుపడి అద్భుతంగా ఉంటుంది. వీరికి ఇప్పటి వరకు ఉన్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అంతేకాదు, ఆర్థికంగా వీరు పడే బాధలకు ఇకపై విముక్తి కలుగుతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులకు ఈ సమయంలో 4 రెట్ల లాభాలు కనిపిస్తున్నాయి. మీరు ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ సకాలంలో ఇప్పుడు పూర్తవుతాయి. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. కష్టానికి తగినట్లుగా ప్రతిఫలం అనేది దక్కుతుంది. అలాగే మీకు శ్రమించే తత్వం కూడా ఉంటుంది. ఈ సమయంలో ఆదిత్యుని సంచారం అనేది ఈ రాశి వారికి మంచి ప్రయోజనాలను కలిగిస్తుంది. ఎందుకంటే భారీగా స్థిర చరాస్తులు కొనుగోలు చేయడంతో పాటు ఇంటి కోసం ఖరీదైన వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. బంగారు ఆభరణాలను భారీగా కొంటారు. జీవితంలో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి. పిల్లలు లేని దంపతులకు సంతానం కలుగుతుంది. కెరియర్ గతం కన్నా చాలా బాగుంటుంది. ఆధ్యాత్మిక పరమైన కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపిస్తారు. కుటుంబ సభ్యులు లేదంటే సన్నిహితులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. అదేవిధంగా ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాలలో చక్కగా పాల్గొంటారు. అదేవిధంగా ఈ మే నెలలో ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్నటువంటి సవాళ్ల నుంచి పూర్తి పరిష్కారం అనేది చూస్తారు. ఆర్థికంగా పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. విద్య కోసం ప్రయాణాలు చేస్తారు. ఈ రాశి వారు ఎటువంటి పనులైనా తలపెట్టనివ్వండి, అవన్నీ సులభంగా విజయం సాధిస్తారు. కెరియర్కు సంబంధించినటువంటి పనుల్లో మీకు విజయం కనిపిస్తుంది. ముఖ్యంగా మీకు ఆకస్మిక ధనలాభం ఉంది. అనుకున్నది అనుకున్నట్లుగా సాధించగలుగుతారు. పురోగతి కూడా బాగుంటుంది. జీవిత భాగస్వామి సలహాలు, సూచనలతో, సంప్రదింపులతో చేసే పనుల్లో విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు బలపడతాయి. అంతేకాకుండా మీ యొక్క ఆర్థిక పరిస్థితి ఎంతో అనుకూలంగా ఉంటుంది. మీరు ఎంతో కష్టపడి తగ్గించాలి అనుకుంటున్న ఖర్చులు ఈ సమయంలో తగ్గుతాయి. ఇక పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే పోటీ పరీక్షలు రాసేవారు తమ అనుకున్న రంగంలో విజయం సాధిస్తారు. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి నూతన ఆఫర్లు వస్తాయి. ఆధ్యాత్మిక విషయాల పట్ల మీకు ఈ సమయంలో ఆసక్తి పెరుగుతుంది. అంతేకాదండి, ఆధ్యాత్మిక పరమైన యాత్రకు కూడా వెళ్తారు. ప్రార్థనా స్థలాలను సందర్శిస్తారు. ప్రేమ జీవితంలో సమస్యల నుంచి పరిష్కారం దొరుకుతుంది. జీవితంలో ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం దక్కుతుంది. అది మీరు శ్రమించే తత్వాన్ని బట్టి ఆధారపడి ఉంటుందనే విషయాన్ని గ్రహిస్తారు. ఇంకా ఈ రాశివారు అనుకున్న పనులు సులభంగా చేస్తారు. ఈ రాశి వారికి ధైర్యం విపరీతంగా పెరుగుతుంది. కుటుంబ జీవితం సంతోషంగా గడిచిపోతూ ఉంటుంది. ఆరోగ్యం కుదుట పడుతుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. మీకు అనుకూలమైన ఫలితాలు దగ్గరకు చేరడం వల్ల ఆనందం ఎక్కువవుతుంది. వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇంట్లోనే కాదండి, మీరు వ్యాపారం చేసే చోట, ఉద్యోగం చేసే చోట, మీరు ఎక్కడుంటే అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. అలాగే మీ ప్రేమానురాగాలు వెల్లువిరుస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఈ సమయంలో ఈ గ్రహాల సంచారం కారణంగా శుభయోగాలు కలుగుతాయి. అలాగే అద్భుతమైన ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే గురువు సంచారం అనేది ఈ సింహరాశి వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. అందువల్ల మీకు ఆర్థిక శ్రేయస్సు ఉంటుంది. అంతేకాకుండా జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. మీరు అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా జరగడం వల్ల భగవంతుడి మీద మరింత నమ్మకం అనేది మీకు ఏర్పడుతుంది. దీంతో పాటుగా మీ గురువు గోచారం అనేది అద్భుతంగా ఉండడం వల్ల మీరు పట్టుకుందల్లా బంగారం అవుతుంది. ఈ యోగాలు గోచారాల వల్ల మీ జీవితంలో ఊహించని రీతిలో మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా మీకు ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం కనిపిస్తుంది. మీకు దక్కిన ఈ అదృష్టానికి మీరే ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా పనుల్లో నైపుణ్యాన్ని సాధిస్తారు. ముఖ్యంగా విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కలిసొస్తుంది. అంతేకాదు ఇంట్లో ఇంకా లాటరీలు దాచి ఉంచిన డబ్బులు మీకు సొంతమవుతాయి. ప్రభుత్వ ఉద్యోగాలు దొరికే అవకాశం ఉంది. దీంతో పాటుగా మీకు ఖచ్చితంగా అనుకున్న విధంగా అనుకున్నవన్నీ జరగాలి అంటే ఖచ్చితంగా గురుగ్రహానికి మీరు కొన్ని పరిహారాలు చేయాల్సి ఉంటుంది. గురుగ్రహం యొక్క అనుకూలం మరింతగా మెరుగ్గా ఇవ్వాలి అంటే ప్రతిరోజు రావి చెట్టు నీడలో దీపం పెడుతూ ఉండండి. నల్లని చీమలకు పంచదారను పెట్టాలి. అంతేకాకుండా పేదలకు అన్నార్థులకు అన్నదానం చేయడం వల్ల కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నా పూర్తిగా తొలగిపోతాయి. దీంతో పాటుగా అద్భుతమైన సమయం అంటే అది ఈ మే నెలలో ఈ రాశి వారికి దక్కినటువంటి అద్భుతమైన సమయం. కాబట్టి ఈ గురువు యొక్క కటాక్షంతో మీరు కోటీశ్వరులు అవుతారు. అంతేకాకుండా అనుకున్న పనిలో అనుకున్న విధంగా అద్భుతమైన ఫలితాలను చూస్తారు. అలాగే జీవిత భాగస్వామి సలహాలు సంప్రదింపులతో మీరు చేపట్టిన పనులు పూర్తవుతాయి. భార్యాభర్తల మధ్య అనుబంధం బలపడుతుంది. మీకు సంతానలేమితో బాధపడుతున్నట్లయితే సంతాన ప్రాప్తి కనిపిస్తుంది. కెరియర్కు సంబంధించిన శుభవార్తలు మీకు ఈ సమయంలో వినిపిస్తాయి. దీంతో పాటుగా సింహరాశి వారికి మే నెలలో అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. ఖచ్చితంగా మీరు నక్కతోక తొక్కినట్లేనని మీకు దక్కిన ఈ అదృష్టాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.